7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
రమేష్ రెడ్డి, మున్సిపాలిటీ గురించి మాట్లాడే అర్హత లేదు. నువ్వు కట్టిన రోడ్డు ముందుకొచ్చి కబ్జా చేసి కట్టినావు నువ్వు. ఈ విషయంలో తొడ మెడలు చూపిస్తావా నువ్వు? ఈ తొడ మెడ జాగ్రత్త పెట్టుకొని పెట్టుకో. తాడిపత్రిలో రావాలంటే తొడ మెడ రెండు ఉండాలా? నువ్వు ఎవరి వల్ల కుటుంబంలో బయటకు వచ్చావో తెలుసా? నువ్వు ఎవరి వల్ల నువ్వు రాజకీయాల్లో ముందుకు వచ్చినావు అది గుర్తు తెలుసుకో. నువ్వు ఎవరి వల్ల పైకి వచ్చినావో గుర్తు చేసుకో. మా JC ప్రభాకర్ వల్ల గుర్తుకొచ్చాను, బయటకు వచ్చాను. మేము మీ వైసీపీ గవర్నమెంట్ అందరి మీద కేసులు పెట్టి దౌర్జన్యంగా ముందుకు వచ్చి చేసింది లేదా? అట్లా అనుకుంటే మొత్తం వైసీపీ నాయకులు అంటే జైల్లో ఇంతవరకు బిచ్చ బిచ్చ తీసుకుని బతుకునేవాడు. నువ్వు తొడ మెడ చూపిస్తావా? తొడ మెడ చూపిస్తే నువ్వు రాజకీయాలకి మళ్ళీ రావాలి, గుర్తు పెట్టుకో రమేష్ రెడ్డి. నీకు ఇదే నువ్వు చేసే కాలేజీలో నువ్వు చేసే పనులు, నువ్వు చేసేవన్నీ మొత్తం మా దగ్గర అన్ని ప్రూఫ్తోనే ఉన్నాయి. బాగా గుర్తు పెట్టుకొని నువ్వు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరితో తయారే. మా ప్రభాకర్ అన్న నిన్ను కన్ను ఎర్రగా చేశానుకో, తాడపత్రిలో కాదు, అనంతపురం జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే ఎక్కడ ఉండవు. అదే నీకు చెప్తున్నా. Bullet Singh, that is my bullet Singh.